హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఆడబిడ్డ నిధి పథకం పైన కసరత్తులు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకమైన ఒక వెబ్సైట్ను కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రూపొందిస్తున్నట్టు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అమలు చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకం అనేది మరి ఎప్పుడెప్పుడు అమలవుతుందా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం మనకి అధికారంలో వచ్చి సంవత్సర కాలం గడిచిపోయిందండి. మరి ఇప్పటికే కొన్ని కొన్ని పథకాలన్నింటి ఆల్రెడీ ప్రారంభించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి మనకి మొన్న మొన్ననే తల్లి వందనం పథకం ద్వారా అర్హత ఉన్న విద్యార్థులందరికీ కూడా వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. మరి ఈ యొక్క తల్లి వందనం పథకం ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. అలాగే కొంతమంది అర్హత ప్రమాణాలు సరిగా పాటించక, వెరిఫికేషన్స్ అనేవి సరిగ్గా చేసుకోక చాలామందికి అర్హత ఉండి కూడా డబ్బులు రాలేదు చాలామందికి. మరి అలాంటి ఇబ్బంది మీరు పడకుండా ఉండాలి, ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అందరికీ లబ్ధి పొందాలి అంటే కనుక తల్లికి వందనం పథకంలో జరిగినటువంటి పొరపాట్లు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి జరగకుండా చూసుకోవాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసిందండి. దీని ద్వారా మరి విధి విధానాలు, అలాగే అర్హతలు, మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి మరి ప్రూఫ్స్ అనేవి మనం ఏమి సిద్ధం చేసుకోవాలి, మరి దీనికి సంబంధించి ఏమేమి వెరిఫికేషన్స్ చేసుకోవాలి అన్న విధి విధానాలకి సంబంధించి ఒక అప్డేట్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో పూర్తిగా అందజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కనుక మొదటిగా మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మరొక కొత్త పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతుంది. ఆడబిడ్డ నిధి పథకం పేరిట ప్రత్యేకమైన వెబ్సైట్ను కూడా రూపొందిస్తోందండి. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్రంలో 18 సంవత్సరంలో దాటి 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి కూడా ఈ యొక్క నెలకి 1500 రూపాయల చొప్పున అందజేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఆడబిడ్డలకు ఈ యొక్క 1500 రూపాయలు అందించడం వల్ల వారికి ఆర్థిక భద్రతను, అలాగే వారి ఇంటి అవసరాల నిమిత్తం వారు స్వేచ్ఛగా ఉండడానికి ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం అయితే జరిగింది. మరి ఈ యొక్క పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా మనులు అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా రాష్ట్రంలో అమలు చేస్తూ వస్తుందండి. సూపర్ 6 అమలులో కూటమి ప్రభుత్వం చాలా దూకుడుగా ఉంది. ఆర్థికంగా రాష్ట్రాన్ని గాడిలో పడుతున్న వేళ ప్రజలకి ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసే విధంగా విధంగా ఉందండి. ఇప్పటికే కొన్ని పథకాలు ప్రారంభించడం కూడా జరిగిందనమాట. మరి కొన్ని పథకాలు ఏడాది ఆలస్యం కూడా అయింది. ఇకపై ఆలస్యం చేస్తే కనుక మరి ప్రజలు చాలా నిరాశకి గురవుతారు, ప్రజల నుంచి కూడా చాలా విమర్శలు వస్తాయని చెప్పి వాటిపైన స్పెషల్ ఫోకస్ పెట్టిందనమాట. అర్హులు మిస్ అవ్వకుండా, అనర్హులకు పథకాలు చేరకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటోంది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే తల్లి వందనం పేరుతో విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నగదు జమ చేసిన విషయం అయితే అందరికీ తెలిసిందండి. ఇదే నెలలో రైతుల ఖాతాల్లో కూడా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఆగస్టులో మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి ఏపీ ప్రభుత్వం. కూటమి సర్కార్ వచ్చి ఏడాది అవుతుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి మొదటి నెల నుంచే కూడా పెన్షన్ అనేది భారీగా పెంచిందండి. అంతేకాకుండా ఏకంగా బకాయిలను కూడా ఇచ్చింది. అంటే 2 నెలల పెన్షన్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. తర్వాత డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. అన్న క్యాంటీన్ని భారీగా ఏర్పాటు చేసింది. అదేవిధంగా మరి మనకి ఫ్రీ గ్యాస్ పథకాన్ని కూడా అమలు చేస్తుందండి ఎంతో దిగ్విజయంగా. అదేవిధంగా తల్లికి వందన పథకాన్ని కూడా ప్రారంభించింది. ఇప్పుడు మహిళలకు ఇచ్చిన అసలు సిసలైన మరొక పథకం అమలుపైన ఫోకస్ పెట్టింది. అర్హులైన ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం కింద ఇస్తామంటూ ఎన్నికల్లో మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ పథకం అమలుపైన ఫోకస్ చేశారండి. అర్హుల గుర్తింపు నుంచి వారి యొక్క రిజిస్ట్రేషన్ వరకు అన్నింటిపైన కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం అయితే జరిగిందన్నమాట. ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న ఆడబిడ్డ నిధి పథకం కోసం ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ని రూపొందిస్తున్నారు. ఇందులో నేరుగా అర్హులు యొక్క దరఖాస్తుకు ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవచ్చండి. పథకం అమలైన తర్వాత వచ్చే ఫిర్యాదులు, ఎదుర్కొనే సమస్యలు, ఇతర ఇబ్బందులు పరిష్కారాల కోసం ఈ యొక్క వెబ్సైట్ అనేది బాగా ఉపయోగపడబోతుంది అనమాట. ఈ పథకానికి ఎవరు అర్హులో కూడా ఇందులో తెలిసిపోతుందండి. అర్హులు ఇందులో నేరుగా అప్లై చేసుకోవచ్చు అనమాట. లేదా మీ సేవా కేంద్రాల ద్వారా కానీ సచివాలయాల ద్వారా కానీ మరి మీరు ఆ దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఈ పథకానికి అర్హత విషయం ఇంకా అధికారికంగా ప్రభుత్వం ప్రకటించలేదండి. కానీ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రం అర్హులుగా చేసే అవకాశం ఉంది. 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మధ్య వయసు కలిగి ఉండాలండి. వీటితో పాటుగా మిగతా పథకాలకు సంబంధించిన అర్హతలు కూడా వర్తిస్తాయి. ఏడాదికి 18,000 రూపాయలు ఇస్తున్నందున నిబంధనలు కూడా చాలా కఠినంగానే ఉండే అవకాశం అయితే ఉంటుందండి. వీటిపైన త్వరలోనే క్లారిటీ రాబోతోంది. అయితే ఈ పథకానికి అర్హులైన వారు తమ బ్యాంకు ఖాతా వివరాలు, అదేవిధంగా ఆధార్ కార్డు వివరాలు, రేషన్ కార్డు వివరాలు వెబ్సైట్లో పొందుపరచాల్సి ఉంటుంది. లబ్ధిదారులు పథకాల యొక్క లబ్ధిదారులు తమ బ్యాంకు ఖాతాలను యాక్టివ్గా ఉంచుకోవాలి అని చెప్పి ప్రభుత్వం చెప్తూ వస్తుందండి. తల్లికి వందనం పథకం ద్వారా చాలామంది ఖాతాల్లో వేసిన డబ్బులు తిరిగి ప్రభుత్వం ఖాతాల్లోకి వచ్చేసాయి. లబ్ధిదారులు బ్యాంకు ఖాతాలు యాక్టివ్గా లేనందున ఈ సమస్య అనేది ఏర్పడిందండి. అందుకే అర్హులైన వారంతా కూడా తమ ఖాతాలకు ఈకేవైసీ చేసుకోవాలి అని చెప్పి ప్రభుత్వం సూచిస్తుంది. అదేవిధంగా బ్యాంకుకి NPCI linking అనేది ఏర్పాటు చేసుకోవాలండి, చేయించుకోవాలి. ఎందుకంటే NPCI linking అనేది ప్రభుత్వం మనకి డబ్బులు DBT విధానం ద్వారా జమ చేస్తుంది. అలా జమ చేసినప్పుడు మీ యొక్క అకౌంట్కి NPCI linking అనేది అయి ఉండాలన్నమాట. ఎవరికైతే NPCI linking అయితే అయి ఉంటుందో మరి ప్రభుత్వం DBT విధానం ద్వారా డబ్బులు జమ చేయంగానే ఆ డబ్బులు నేరుగా వచ్చి మీ అకౌంట్లో జమ అవటం అయితే జరుగుతుందన్నమాట. లేకపోతే తల్లి కొందన పథకంలో జరిగినట్టుగానే గవర్నమెంట్ వారి డబ్బులు మన అకౌంట్కి వేసినా కానీ తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి వెళ్ళిపోయే అవకాశం అంతే ఉంటుందండి. అలా వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి తెచ్చుకోవటం కూడా చాలా కష్టమైపోతుంది. కాబట్టి పథకం అమలయ్యే లోపే మీరు ఇవన్నీ కూడా చేసి పెట్టుకుని సిద్ధంగా ఉంచుకోండి. ఆడబిడ్డ నిధి కోసం ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగిందండి. ఆర్థిక సమస్యలకు ఉన్నప్పటికీ కూడా ఏకంగా 3,300 కోట్ల రూపాయలను యొక్క పథకం కోసం కేటాయిస్తున్నట్లు బడ్జెట్లో స్పీచ్లో ఆర్థిక మంత్రి చెప్పడం అయితే జరిగింది. అప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు వివిధ కేటగిరీల మహిళలకు ఈ నిధులు వెచ్చించేందుకు ప్రణాళికలు వేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే మరి మొదట అయితే ఈ పథకాన్ని ప్రతి మహిళకి వర్తిస్తుంది అని చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే ఇప్పుడు ముందస్తుగా ఈ మహిళల్ని ఈ యొక్క పథకాన్ని BC, SC, ST, minority కులాలకు చెందిన మహిళలకు మరి అమలు చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, మీ ఏజ్ ధృవీకరించే మీ చదువుకున్న 10th class proof కానివ్వండి, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, ఖచ్చితంగా కలిగి ఉండాలి. వీటి ద్వారానే మీ డేట్ అనేది నిర్ధారించడం అనేది, మీ డేట్ ఆఫ్ బర్త్లో మీ ఏజ్ అనేది నిర్ధారించడం అనేది జరుగుతుందండి. కాబట్టి నేను చెప్పిన ఈ 6 రకాల ప్రూఫ్స్ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. మరి ఓసీ మహిళల మాట ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఓసీ మహిళల కోసం ప్రత్యేకంగా మరొక పథకాన్ని స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా అయితే తెలుస్తుందన్నమాట. దీనిపైన ఇంకా అధికారికంగా ఎలాంటి సమాచారము రాలేదండి. ఏ విధమైన ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. ఇదండి వాటి వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీలాంటి వారికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.